కొమురం భీం జిల్లా ఉపాధి కల్పన అధికారి ఏదైతే తీరుందో అతనిపై ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ జిల్లాలో ఎటువంటి సమాచార హక్కు చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు పరచరు. ఈ జిల్లాలో జూలై 17వ తారీఖు రోజు కొమురం భీం జిల్లా ఉపాధి కల్పన అధికారి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎన్ని అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు సెలెక్ట్ అయినాయి, ఎన్ని అవుట్సోర్సింగ్ పోస్టులు ఉన్నాయి, ఎంతమందికి ఏ ఏ ఏజెన్సీకి ఎన్ని కేటాయించారని చెప్పేసి అడిగితే ఇప్పటి వరకు ఆ వివరాలు ఏవి అందించలేదు. కారణం ఏంటంటే అవి ఇస్తే అతని అవినీతి, అతని పార్ట్నర్లతో ఉన్నటువంటి వ్యవస్థ అంతా బయటపడుతుందని చెప్పేసి భయపడి ఇప్పటి వరకు అతను ఈ సమాచారం ఇవ్వలేదు. అట్లాగే ఈరోజు కొమురం భీం జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఉపాధి కల్పన అధికారి గారు రవికృష్ణ గారు ఏదైతే ఇన్ఛార్జ్ ఎఫ్ఏసి ఇక్కడ, వారు కనీసం వారంలో 2 రోజులు 3 రోజులు వస్తారు, ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియదు. 5 నెలల నుంచి ఎంపానల్మెంట్ సెలెక్షన్ అయ్యి ఇప్పటి వరకు నాకు ఆర్డర్ కాపీ ఇవ్వలేదు. కాల్ చేస్తే నేను మంచిర్యాలలో ఉన్నా అని చెప్తాడు, లేకపోతే ఒక్కోసారి అసలు ఫోనే లిఫ్ట్ చేయడు. 5 నెలల నుంచి నేను ఒక దళితున్నైనందుకు, అతను చేసినటువంటి అవినీతిని బయట పెడుతున్నందుకు నన్ను ఈ రకంగా వేధిస్తా ఉన్నాడు ఉపాధి కల్పన అధికారి ఎఫ్ఏసి ఇన్ఛార్జ్ రవికృష్ణ గారు. నేను ఈ జిల్లా కలెక్టర్ను ఒకటే అడుగుతున్నా, మీ పరిధిలో మీరే చైర్మన్గా ఉన్నటువంటి ఈ అవుట్సోర్సింగ్ దోపిడీ, ఈ ఏదైతే అవుట్సోర్సింగ్లో జరుగుతున్నటువంటి అవినీతిపై మీరు ఎందుకు దీని మీద దృష్టి పెట్టట్లేదు? నేను గత 10 సార్లు ఫిర్యాదులు చేసిన ఇప్పటి వరకు ఈ జిల్లాలో ఈ రకంగా దోపిడీ జరుగుతూ ఉంది. రవికృష్ణ గారు దానికి వత్తాసు పలుకుతా ఉన్నాడు. అతని పార్ట్నర్స్కి వందల పోస్టులు కేటాయించారు. నిజాయితీ కలిగినటువంటి మాకు మాత్రం 5-6 పోస్టులు ఇచ్చారు అని చెప్పేసి ఇప్పటికి అనేక సార్లు ఇచ్చిన, కానీ ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ కూడా కొమురం భీం గారు స్పందించలేదు, దాని మీద విచారణ జరిపించలేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటి వరకు మిమ్మల్ని వేడుకున్నాం కానీ ఇప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నా, మీరు బ్యూరోక్రాట్స్ కాబట్టి మీ యొక్క విధుల్ని మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఈ ఏదైతే అవినీతి పరుడైనటువంటి రవికృష్ణ ఉన్నాడో ఇతను చేసినటువంటి అవినీతి మంచిర్యాల జిల్లాలో 25,000 రూపాయలు చీట్ చేసిందని చెప్పేసి ఆయన మీద 420 చీటింగ్ కేసు కూడా నమోదైంది. మరి అటువంటి దాంట్లో నేను ప్రధాన సాక్షిగా ఉన్నా కాబట్టి నా మీద ఈరోజు కక్ష పెంచుకొని నాకు ఆ ఆర్డర్ కాపీస్ ఇవ్వకుండా, అట్లాగే ప్యానల్కి సంబంధించినటువంటి లిస్ట్ ఇవ్వకుండా ఇప్పటి వరకు నన్ను వేధిస్తూ ఉన్నాడు. సమానంగా నేను కూడా ఏదైతే 5 లక్షలు పెట్టానో సమానంగా మాకు కూడా పోస్టులు కేటాయించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు ఏదైతే దానికి చైర్మన్గా ఉన్నారో మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం, అట్లాగే డిమాండ్ కూడా చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నా.